కాంబోడియాలో చిత్రహింసలకు గురిచేస్తున్నారంటూ ఓ యువకుడు కుటుంబ సభ్యులకు ఓ వీడియో సందేశం పంపించాడు. ఆ వీడియోను చూసిన కుటుంబ సభ్యులు తమ బిడ్డను రక్షించాలంటూ వేడుకుంటున్నారు. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం గంధంపల్లికి చెందిన ప్రకాష్ అనే యువకుడు హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవాడు. ఆ సమయంలో ఓ ఏజెన్సీ ద్వారా ఆస్ట్రేలియాలో ఉద్యోగాలు ఉన్నాయని సమాచారం తెలుసుకున్నాడు. ఆ ఏజెన్సీ ద్వారా ఆస్ట్రేలియాకు వెళుతున్నట్లు కుటుంబ సభ్యులకు తెలిపాడు. సదరు ఏజెన్సీ వారు మాత్రం అతన్ని ఆస్ట్రేలియాకు కాకుండా కాంబోడియా తీసుకెళ్లినట్టు యువకుడు వీడియోలో తెలిపాడు. అక్కడి వారు తనపై దాడి చేస్తూ చిత్రహింసలకు గురిచేస్తున్నారని కుటుంబ సభ్యులకు ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చాడు. తనతో పాటు కొంతమంది యువతీ యువకులు కూడా ఉన్నారని, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉందని రోదిస్తున్న వీడియోను పంపించినట్లు యువకుడి సోదరుడు తెలిపారు. వారిని భారత్కు తీసుకురావాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.
తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ ఒక నలభై సంవత్సరాల క్రితం వచ్చి నేను ఇక్కడ స్థిరపడిపోయామండి. మా తమ్ముడు పేరు ప్రకాష్ అండి. ప్రకాష్ మా తమ్ముడు హైదరాబాద్ పోయి కొద్దిగా బీటెక్ అయిపోయినాక జాబ్ కోసం వెళ్ళాడు. వెళ్ళి జాబ్ చేసుకుంటూ ఉన్నాడు, ప్రైవేట్ జాబ్, ప్రైవేట్ కంపెనీలో చేసుకుంటా. నేను ఒకరోజు ఫోన్ చేసి ఆస్ట్రేలియా వెళ్తున్నా అని చెప్పి, మన స్తోమత లేదు మనకి, మొత్తం కంపెనీ చూసుకుంటుంది అని చెప్పి వెళ్ళాడండి. ఆస్ట్రేలియా వెళ్తే ఆడ కొద్దిగా మా తమ్ముడిని చిత్రహింసలు పెట్టుకుంటూ రోజు వీడియోలు పంపిస్తాడండి మా తమ్ముడు అక్కడ నుంచి. ఆ రోజు ఆయన చిత్రహింసలు పడుకుంటూ రోజు ఒకటి కొట్టడం, కరెంట్ షాక్ కొట్టడం, ఈ సూదులు వేయడం, ఏం చేసేసరికి మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుందండి.
కరెంట్ షాక్ పెడతారంట.
మేము మా మీ వాళ్ళు చేసి దయచేసి చేయాలని కోరుకుంటున్నాను అండి. మాకు ఎవరు లేరండి ఇక్కడ, మాది ఈ ఊరు కదండి, అసలు మాకు ఎవరు చేసి లేరు, తెలిసిన లేరండి మాకు ఈ ఊరు.